హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో chikkudukaya vepudu ఎలా చేసుకోవాలో చూద్దాం. రొటీన్గా చేసే చిక్కుడుకాయ వేపుడు కంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మంచిగా గ్రేవీగా టీగా స్పైసీగా ఉంటుంది. ఇది సాంబార్లో కూడా బాగుంటుందండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం చిక్కుడుకాయల్ని ఇలా క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని కళ్ళు యాడ్ చేసుకుని ఒక ఇరవై నిమిషాలు ఇలా వదిలేయాలండి. చిక్కుడుకాయకి మందులు ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి ఈ విధంగా మనం కడిగి పెట్టుకోవాలి. స్లోగా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి, ఎందుకంటే చిక్కుడుకాయ మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి. దీంట్లో వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు ఎండుమిర్చి, ఒక నాలుగు కానీ ఐదు కానీ వెల్లుల్లిని ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒకటి రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని కరివేపాకుని బాగా వేయించుకోవాలి. చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక నాలుగైదు యాడ్ చేసుకుంటున్నాను. రెండు కానీ మూడు కానీ ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకున్నామంటే మనకి గ్రేవీ లాగా వస్తుందండి. ఫ్రై అనేది మరీ పొడి పొడిలాడుతూ ఉంటే రైస్లో కడుక్కోవడానికి బాగోదు కాబట్టి ఇలా ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచిపెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఒక్క రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే వాటర్లో చిక్కుడుకాయల్ని పెట్టుకున్నాం కదా, వాటిని బాగా కడిగి నాలుగైదు సార్లు ఇలా వేసుకోవాలండి. చిక్కుడుకాయ ముక్కల్ని ఇలా వేసుకొని ఒకసారి బాగా ఆనియన్స్ చిక్కుడుకాయ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చిక్కుడుకాయ అనేది మనకి త్వరగా మగ్గిపోవాలంటే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. నేను హాఫ్ కిలో చిక్కుడుకాయలు తీసుకున్నాను కాబట్టి దీనికి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుందండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
చిక్కుడుకాయల్ని బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పదిహేను నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనకి చిక్కుడుకాయ అనేది ఈ విధంగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిన చిక్కుడుకాయని ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు మనం స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. అలా యాడ్ చేసుకొని ఈ కారం అంతా చిక్కుడుకాయకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనకి చిక్కుడుకాయ అనేది ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోతుంటే మనకి chikkudukaya fry అయిపోయినట్లే. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కసూరి మేతిని ఇలా ఫ్రై చేసుకొని ఒకసారి చేత్తో ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కసూరి మేతిని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. టేస్టీ అండ్ స్పైసీ chikkudukaya vepudu రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది టేస్ట్లో మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సాంబార్లోకి కానీ, రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, ఏ విధంగా అయినా కానీ ఈ chikkudukaya vepudu అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.